రావుదా? ఏ రావు
కొంచెం ముందుకు రండి, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి. షార్ట్ లైట్ వస్తుందన్న, కొంచెం ముందుకు రైట్.
కొంచెం ముందర కొంచెం జరుగు, జరుగు.
ఇప్పుడు తీసు.
ఒక నిమిషం.
ఉప సర్పంచ్ అదే మళ్ళీ మీకు ఒక పది నిమిషాలు చెప్తా, తర్వాత మాట్లాడతాను.
వద్దు తర్వాత మాట్లాడతాను. నేను ఇక్కడ ఉన్నాడా అని అడుగుతున్నా.
లేదు లేడు, ఇక అది సపరేట్ గ్రూపేనా అది మీకు తెలుసు.
ఆహా, ఓకే
మరి మీరు అబ్జర్వేషన్ చేయాలి, మహేందర్ గ్రూపేనా అది.
ఓకే
ఆ కోణం తర్వాత వివరిస్తా.
అది
ఓకే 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 నాకు
ఓకే,
అది ఉమ్, అది రెండు గ్రూపులు, సర్పంచ్ మనదాననే, ఉప సర్పంచ్ మనదాననే.
మైండ్ నుంచి సడన్గా ఇప్పుడు అందరూ వస్తారు.
ఓకే, రెబల్ రెబల్.
మేడం
అంటే గోడలు అన్నీ చూసి నాకు తెలియదా ఏ ఊర్లో ఏమైతుంది, ఏమవుతుంది అనేది.
మరి మీరు రాబోయే దానిలో చూస్తా మరి మీరు.
గెలిచిన వాళ్ళు చెప్తాను అంతే, ప్రజలకు ధన్యవాదాలు అని చెప్పి చెప్పాను.
ఉమ్.
రైట్, అందరికీ
అందరు సహకరించారు. సరే,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
కాంగ్రెస్
వాయిస్ తీసుకున్నారు,
మేడం
ఒక మాకు ఒక్క కొంచెం మాకు కూడా అవకాశం రామా.
మీది కూడా తీసుకున్నాం. ఒకదాన్ని
అన్న.
పట్టుకోండి.
హుజురాబాద్ నియోజకవర్గంలో ముఖ్యంగా హుజురాబాద్ మండల్లో నిన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో హుజురాబాద్ మండల్లో కాంగ్రెస్ అత్యధిక స్థానాలు పదమూడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు ఈరోజు గెలిచడం జరిగింది. దాంతోపాటు దాంతోపాటు ఇల్లంతకుంట, జమ్మికుంట, వీణవంకాల కూడా ఆల్మోస్ట్ మేము forty five to fifty percent seats మా కాంగ్రెస్ పార్టీనే కైవసం చేసుకోవడం జరిగింది. సో బ్రహ్మాండంగా ప్రజలు మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని ఆశీర్వదించారు. ఎందుకంటే ఏదైతే రాష్ట్రంలో జరిగే సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైతే అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ దృష్ట్యాన రానున్న రోజుల్లో ఇంకా మూడు సంవత్సరాలు మా ప్రజా ప్రభుత్వం ఉంటుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి పాలనలో బ్రహ్మాండంగా ఇంకా రానున్న సంక్షేమ పథకాలు అభివృద్ధిని చూసి మరి మా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టిందని చెప్పి నేను తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడ ముఖ్యంగా చెల్పూర్ గ్రామం ఏదైతే హుజురాబాద్ మండల్లో అతిపెద్ద గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి మరి అక్కడ మరి మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, మరి బలపరిచిన వ్యక్తి బాగా మాకు కావాల్సిన దగ్గర పెద్ద మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మూల స్తంభం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ముఖ్యంగా ఈ సభాముఖంగా శుభాకాంక్షలు.
తెలియజేస్తున్నా. దాంతోపాటు మరి ఏదైతే చెల్పూర్ ప్రజలు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఒక చదువుకునే వ్యక్తిని, ఒక టీచర్ చేస్తున్న వ్యక్తిని, ఒక మహిళని మంచిగా, ఎందుకంటే రానున్న రోజుల్లో మహిళల పట్లనే మా సంక్షేమ పథకాలు తిరుగుతున్నాయి. మహిళలు సంతోషంగా ఉంటేనే ఇల్లు సంతోషంగా ఉంటుంది, ఊరు సంతోషంగా ఉంటుంది అనేది మా రేవంత్ అన్న ఒక ఉద్దేశం. కాబట్టి మరి మంచి చదువుకునే వ్యక్తి రేపు రానున్న రోజుల్లో గ్రామ పంచాయతీ మంచిగా అభివృద్ధి చేసి, ఎందుకంటే టీచర్ కాబట్టి లెక్కలు బాగా వస్తాయి. సో గ్రామ పంచాయతీకి ఎన్ని నిధులు వస్తున్నాయి దుర్వినియోగం కాకుండా మంచిగా బ్రహ్మాండంగా ట్రాన్స్పరెంట్ వేగా దీన్ని ఒక ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్దుతారని అనుకుంటూ మన కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం కూడా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తాను.
Kaushik Reddy sixty percent.
Tummanapalli కొంచెమే నా ఇప్పుడు నేను ఏమనాలి, తుమ్మనపల్లి తుమ్మనపల్లిలో రవీందర్ రెడ్డి సర్పంచ్ గెలిచిండు.
Mandadipalli. అవును.
వాళ్ళకి అభ్యర్థి లేడు తుమ్మనపల్లిలో, ఒకసారి తెలుసుకోండి. కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి తుమ్మనపల్లిలో అభ్యర్థి లేడు పెడదామంటే.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు.
సో కాంగ్రెస్ బ్రహ్మాండంగా గెలిచింది. అతన్ని మా టీఆర్ఎస్ గెలిచిందని చెప్పి వాళ్ళే సోషల్ మీడియా పెట్టుకో అట్లాంటి అంటే వేరోళ్ళ అభ్యర్థులని ఇప్పుడు మా అభ్యర్థులని ఒక సోషల్ మీడియా హైప్. అతనికి ఏంటంటే ఎంతసేపు సోషల్ మీడియా హుజురాబాద్ వాళ్ళు అతని సంగతి అందరికి తెలుసు, కానీ ఏంది బయట వాళ్ళకి తెలియదు కదా.
అవును.
అందుకే ఈ చిన్న చిన్న అవన్నీ ఫ్లయర్స్ తయారు చేసి మేమే గెలిచినాం, మీరు అన్నట్టు అరవై స్థానాలు గెలిచినాం, ఇట్లా డెబ్బై స్థానాలు గెలిచినాం అని ముచ్చట్లు చెప్తున్నారు. హుజురాబాద్ పై నవ్వుకుంటున్నారు. ఏ గ్రామంలో ఎవరు సర్పంచ్ అని తెలియదా? ఇప్పుడు చెల్పూర్లో టీఆర్ఎస్ సర్పంచ్ అని బయట వాళ్ళు నిజం అనుకోవచ్చు, కానీ మీ చెల్పూర్ గ్రామస్తులు అయితే నవ్వుతారా నవ్వరా?
తెలుస్తుంది. అవును. తెలుస్తుంది.
అరే మా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అయితే టీఆర్ఎస్ అంటుండేంది. సో అతనికి అదో సోషల్ మీడియానే బతుకుతున్నాం, అట్లనే బతకనియండి. ఇక రియల్ లైఫ్లో ఏమో మనం కాంగ్రెస్ పార్టీ పోతుంది, అభ్యర్థులు గెలిపించుకుంటాం. ఇట్లా ప్రతి ఊరికి వచ్చి మేము ఇట్లా ప్రత్యేకంగా సన్మానిస్తున్నాం. సో ఇక
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మేము
నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి.
నిమిషం ఆగా ఆగా.
రేపు ఏవైతే మేము బలపరిచిన అభ్యర్థులు మేము బలపరిచిన అభ్యర్థులు కావచ్చు ఆరు.
ఎంపీటీసీ.